ప్రతి ఆడవారికి ఉపయుక్తమైన వంటింటి చిట్కాలు. ప్రతి ఆడవారికి ఎంతో ఉపయోగపడే సులభమైన వంటింటి చిట్కాల గురించి తెలుసుకుందాం. ఇవి మన రోజువారీ వంట పనులను సులభతరం చేస్తాయి, సమయాన్ని ఆదా చేస్తాయి. కూరల్లో కారం ఎక్కువైనప్పుడు ఆ కూరలో ఒక స్పూన్ శనగపిండి కలపండి. శనగపిండి కారం రుచిని తగ్గించి కూరను మళ్లీ రుచిగా మారుస్తుంది. ఉప్పు ఎక్కువైన కూరలో కొద్దిగా నిమ్మరసం కలిపితే ఉప్పు తక్కువగా అనిపిస్తుంది. ఇది చాలా సులభమైన చిట్కా. పూరీలు బాగా పొంగాలంటే పిండిలో ఒక స్పూన్ బియ్యం పిండి కలపండి. ఇలా చేయడం వల్ల పూరీలు వేపేటప్పుడు బాగా పొంగి ఆకర్షణీయంగా కనిపిస్తాయి. పూరీలు మెత్తగా రావాలంటే పిండిలో 2 స్పూన్ల పాలు కలపండి. పాలు పిండిని మృదువుగా చేసి పూరీలను మెత్తగా చేస్తాయి. బెండకాయలు జిగురు లేకుండా వండాలంటే ముక్కల మీద కొంచెం నిమ్మరసం చల్లండి. దీంతో వేపేటప్పుడు జిగురు బయటకు రాదు, బెండకాయలు క్రిస్పీగా అవుతాయి. కందిపప్పు త్వరగా ఉడకాలంటే పప్పు ఉడకబెట్టే ముందు ఒక స్పూన్ నూనె వేసి ఉడికించండి. దీనివలన పప్పు త్వరగా సమంగా ఉడుకుతుంది. ఇంట్లో దోమలు ఎక్కువైతే ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో ఒక కర్పూరం బిళ్ల వేసి గదిలో ఉంచండి. కర్పూరం వాసన దోమలను దూరంగా ఉంచుతుంది. ఇది సహజమైన దోమనాశక మార్గం. వెండి వస్తువులు నల్లబడితే షాంపూ కలిపిన నీటిలో 20 నిమిషాలు నానబెట్టి తుడవండి. అవి కొత్తవలే మెరుస్తాయి. ఉల్లిపాయలు కోస్తే కన్నీళ్లు రాకుండా ఉండాలంటే కోసే ముందు 5 నిమిషాలు నీటిలో ఉంచండి. నీరు ఉల్లిపాయ స్మెల్ను తగ్గిస్తుంది. పెరుగు పులుపుగా మారకుండా ఉండాలంటే అందులో చిన్న కొబ్బరి ముక్క వేసి ఉంచండి. ఇది పులుపును తగ్గిస్తుంది. పెరుగు బాగా గడ్డగా రావాలంటే పెరుగు కట్టేటప్పుడు పాలలో ఒక ఎండుమిర్చి వేయండి. దీని వలన పెరుగు చక్కగా కట్టుతుంది. వెల్లుల్లిపాయల పొట్టు సులభంగా తీయాలంటే వాటిని 10 నిమిషాలు ఎండలో ఉంచండి. పొట్టు సులభంగా వదులుతుంది. దోసలు పెనానికి అంటుకోకుండా రావాలంటే పెనంపై ఉల్లిపాయ లేదా వంకాయ ముక్కతో రుద్దండి. ఇలా చేస్తే దోసలు సరిగ్గా వస్తాయి. ఇడ్లీ పిండి పులుపు రాకుండా ఉండాలంటే పిండిలో చిన్న అల్లం ముక్క వేయండి. ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఇడ్లీ రవ్వను కొంచెం ఎక్కువగా, మినప్పప్పును కొంచెం తక్కువగా వేసి నానబెట్టి కలపండి. ఇడ్లీలు బాగా మెత్తగా మరియు రుచిగా వస్తాయి. చపాతీలు మెత్తగా రావాలంటే పిండిలో 2 స్పూన్లు పెరుగు కలపాలి. ఇది చపాతీలను మృదువుగా చేస్తుంది. పంచదార డబ్బాలో చీమలు రాకుండా ఉండాలంటే అందులో 2 మిరియాల గింజలు వేయండి. చీమలు ఆ వాసనతో దూరంగా ఉంటాయి. తలనొప్పి వచ్చినప్పుడు ఒక ఉల్లిపాయను కోసి దాని వాసన చూడండి. కొద్దిసేపటిలో తలనొప్పి తగ్గిపోతుంది. పచ్చిమిరపకాయలు కోసిన తర్వాత చేతులు మండకూడదంటే పంచదారతో రుద్దడం ఉత్తమం. కోడి గుడ్లపై పెంకు సులభంగా తీసేలా ఉండాలంటే ఉడికించే నీటిలో కొద్దిగా ఉప్పు కలపండి. కొత్త బట్టలు రంగు వదలకుండా ఉండాలంటే నీటిలో కొంచెం నిమ్మరసం వేసి ఉతకాలి. బట్టలపై మరకలు తొలగించాలంటే వంట సోడా చల్లి బ్రష్తో రుద్దడం మంచిది. ఇంకు మరకలు ఉన్నప్పుడు శానిటైజర్తో రాసి సర్ఫ్ నీటిలో ఉతకండి.
ముఖంపై ముడతలు రాకుండా ఉండటానికి ప్రతి వారం ఒకసారి చామంతి పూలతో ముఖ మర్దన చేయడం చర్మానికి కాంతి, బిగుతు ఇస్తుంది. అల్లం, వెల్లుల్లి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పేపర్లో చుట్టి చల్లని ప్రదేశంలో ఉంచండి. వంకాయ నల్లబడకుండా ఉండాలంటే ముక్కలపై కొద్దిగా నిమ్మరసం చల్లండి. పక్కుడు ఉప్పు వేసి వండండి. బియ్యంలో పురుగులు పడకుండా ఉండటానికి బియ్యం డబ్బాలో కొన్ని కరివేపాకులు లేదా వేపాకు వేసి ఉంచండి. పల్చగా తయారైన పెరుగు గడ్డగా కావాలంటే వేడి నీటితో గిన్నెలో ఉంచి 10 నిమిషాలు వేడి చేయండి. ఆమ్లెట్ మెత్తగా రావాలంటే గుడ్డులో ఒక స్పూన్ నీళ్లు కలపండి. ఆమ్లెట్ రుచిగా, మెత్తగా తయారవుతుంది. సాంబార్లో ఉప్పు ఎక్కువైపోతే ఒక చిన్న బంగాళదుంపను వేసి కొద్దిసేపు ఉడికించండి. అది ఉప్పును పీల్చుకుంటుంది, రుచి సరిగ్గా వస్తుంది. ఇత్తడి పాత్రలు మెరుస్తుండాలంటే చింతపండు గుజ్జుతో రుద్దండి, అవి కొత్తవిగా మెరిసిపోతాయి. వెల్లుల్లిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచాలంటే కొద్దిగా వెనిగర్ రాసి ఉంచడం మంచిది. ఇది బ్యాక్టీరియా పెరగకుండా చేస్తుంది. ఇంట్లో బొద్దింకలు ఎక్కువైతే వెల్లుల్లి నూనెను చల్లి లేదా వెల్లుల్లి రెబ్బలను గుడ్డల్లో పెట్టి కబోర్డులో ఉంచండి. బొద్దింకలు ఆ వాసనను తట్టుకోలేవు. పంటి నొప్పి వచ్చినప్పుడు గోరువెచ్చని ఉప్పు నీటితో పుక్కలిస్తే తక్షణ ఉపశమనం లభిస్తుంది. కూరగాయలపై క్రిములు లేకుండా శుభ్రపరచాలంటే పసుపు లేదా ఉప్పు వేసిన నీటిలో కడగాలి. ఇది సూక్ష్మజీవులను నశింపజేస్తుంది. నాన్స్టిక్ గిన్నెలో చింతపండు వాడకండి, అలా చేస్తే కోటింగ్ పాడవుతుంది. బిస్కెట్ల ప్యాకెట్లను బియ్యంలో ఉంచితే తేమ చేరదు, అవి తాజాగా ఉంటాయి. నిమ్మకాయలు త్వరగా పాడవకుండా ఉండాలంటే వాటిని పేపర్లో చుట్టి ఫ్రిజ్లో ఉంచండి. కూరల్లో పసుపు ఎక్కువైనప్పుడు పులుపు తక్కువై రుచి మెరుగుపడుతుంది. ఇది సహజ రుచిని సమతుల్యం చేసే పద్ధతి. చీమలు ఇంట్లో ఎక్కువైతే చీమలు తిరిగే చోట దాల్చిన చెక్క పొడి చల్లండి, అవి దూరంగా ఉంటాయి. విరోచనాలు వస్తే గసగసాలను నూరి నీటిలో కలిపి తాగడం వల్ల జీర్ణ వ్యవస్థ చక్కబడుతుంది. పిల్లలకు కడుపు నొప్పి వచ్చినప్పుడు సున్నం పొడిని బొడ్డుకు రాస్తే త్వరగా ఉపశమనం లభిస్తుంది. ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తినడం వల్ల శరీరానికి అవసరమైన శక్తి మరియు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇది ఆరోగ్యానికి హితకరమైన. ముఖం కాంతివంతంగా ఉండాలంటే సున్నిపిండి, పాలు, పసుపుతో పేస్ట్ తయారు చేసి ముఖానికి రాసుకోవాలి. ఇది చర్మానికి కాంతిని ఇస్తుంది. అలాగే ముఖంపై మచ్చలు తగ్గించాలంటే కలబంద గుజ్జులో కొద్దిగా పసుపు కలిపి రాసుకోవడం చాలా ప్రయోజనకరం. తెల్ల వెంట్రుకలు ఉన్నవారు ప్రతివారం గోరింటాకు పేస్ట్ వేసుకుంటే అవి ఎర్రగా మారి సహజ కాంతి వస్తుంది. తెల్ల వెంట్రుకలను నల్లగా మార్చాలంటే కొబ్బరి నూనెలో ఆముదం, ఉసిరి పొడి, మందారం ఆకులు, కరివేపాకు కలిపి నూనె తయారు చేసి వారంలో 2 సార్లు తలకి మర్దన చేయాలి. ఇది సహజంగా వెంట్రుకల రంగును మరియు దృఢత్వాన్ని పెంచుతుంది. అన్నం తెల్లగా రావాలంటే ఉడకబెట్టే నీటిలో 2 చుక్కల నిమ్మరసం వేయాలి. అన్నం పొడిగా రావాలంటే బియ్యం ఉడికేటప్పుడు కొద్దిగా నూనె వేసి ఉడకబెట్టడం మంచిది. గిన్నెలు మాడిపోయినప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి వేడి నీటిలో అరగంట నానబెట్టితే సులభంగా శుభ్రం చేయవచ్చు. రాత్రి పెరుగు తినకూడదు.
ఇది అజీర్తి మరియు గ్యాస్ సమస్యలను పెంచుతుంది. అజీర్తి సమస్యలు తగ్గించాలంటే కరివేపాకు, అల్లం వాడటం మంచిది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. పిల్లలకు రోగనిరోధక శక్తి పెరగాలంటే రోజూ బెల్లంతో కలిపిన ఆహారం ఇవ్వడం మంచిది. క్యాబేజీ వాసన తగ్గించాలంటే ఉడికేటప్పుడు అల్లం ముక్క వేయాలి. వాసన పూర్తిగా తగ్గిపోతుంది. వంటగదిలో చిన్న మొక్కలు పెంచడం వలన వాతావరణం పరిశుభ్రంగా మారి శుద్ధ వాయువు లభిస్తుంది. గిన్నెలు తేలికగా క్లీన్ చేయాలంటే రైస్ వాటర్ వేసి అరగంట ఉంచడం సరిపోతుంది. మాడులు తేలికగా తొలగిపోతాయి. ఈ చిన్న చిన్న వంటింటి చిట్కాలు మన దైనందిన జీవితాన్ని ఎంతో సులభతరం చేస్తాయి. వంటలో వచ్చే చిన్న పొరపాట్లు, ఇంటి పనుల్లోని సమస్యలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఇవన్నీ సహజంగా పరిష్కరించుకునే మార్గాలు ఇవి. పూర్వకాలంలో మన పెద్దలు అనుసరించిన ఈ సులభమైన పద్ధతులు నేటికీ అద్భుత ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి మన ఇళ్లలో ఈ చిట్కాలను అనుసరిస్తూ ఆరోగ్యంగా, ఆనందంగా జీవిద్దాం. ఇలాంటి ఉపయోగకరమైన వంటింటి రహస్యాలు తెలుసుకోవడానికి రాబోయే భాగంలో మరిన్ని ఆసక్తికరమైన చిట్కాలను తెలుసుకుందాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.